కార్యదర్శి కామ్రేడ్ విజయ్ గారికి, అదేవిధంగా ఏఐవైఎఫ్ పట్టణ కార్యదర్శి కామ్రేడ్ రమేష్ గారికి భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున ప్రతి ఒక్కరికి ఉద్యమాభివందనం తెలుపుతా ఉన్నాం. ఈరోజు ప్లే న్యూస్ ఛానల్ యందు ఒక సోషల్ మీడియాలో ఒక వార్త ప్రచారం అవుతా ఉంది. ఆ ప్రచారాన్ని చూసి మేము కూడా చాలా చింతించాం. ఎందుకంటే అక్కడ మన గౌస్ గారు, ప్లే న్యూస్ ఛానల్ ఉన్న పనిచేస్తున్నటువంటి గౌస్ గారు భాస్కర్ నగర్లో పోయి ఒక వాయిస్ తీసుకొని ఒక ఏర్పాటు చేశారు. దాంట్లో ఏముందంటే ఆదోని సిపిఐ సుదర్శన్ ఆర్ఎన్బి భూమి కబ్జా, అదేవిధంగా స్థానికులను భయపరుస్తూ కబ్జాలకు పాల్పడుతున్న సిపిఐ నాయకులని ఒక టైటిల్, ప్రత్యేకంగా ఒక టైటిల్ ఏర్పాటు చేసి ఆ తర్వాత ఆ దాన్ని ఆయన మొత్తం అన్ని గ్రూపులకు షేర్ చేసి వెళ్ళడం వలన నేను చాలా మనోభావాలు దెబ్బతిన్నాయి, చాలా బాధపడినాను కూడా. ఎందుకు చరిత్రలోనే లేదు. ఆ జెండా సిపిఐ జెండా ప్రత్యేక ప్రధాన ఉద్దేశం ఏమిటంటే భూమి లేని వారికి భూములు పంచాలా. ఇరవై ఎనిమిది ఏడు రెండు వేల పదిలో వ్యవసాయ కార్మిక సంఘం, భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ రెండు సంఘాల ఆధ్వర్యంలో అప్పుడు ఆ సంఘానికి నాయకత్వం వహిస్తున్నటువంటి ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర అధ్యక్షుడు భీమలింగప్ప గారు, అదేవిధంగా అదేవిధంగా సిపిఐ పట్టణ కార్యదర్శిగా ఉన్నటువంటి కె అజయ్ బాబు గారు, ఈ కీర్తిశేషులు కె రామాంజనేయులు గారి ఆధ్వర్యంలో ఆ స్థలాన్ని ఆక్రమించుకొని పేదలకు పంచడం జరిగింది. ఆ రోజు అక్కడ ఉన్నటువంటి స్థలము ఈ విధంగా కళ్ళ కంప చెదరలతో ఉన్నటువంటి స్థలాన్ని కూడా పేద ప్రజలు ఎవరైతే ఇండ్లు లేవో వాళ్ళందరూ వచ్చి అక్కడ స్థలాలు కొట్టడం జరిగింది. ఈరోజు ఈరోజు గౌస్ గారు ఏదో మా పైన ఆరోపణలు చేశారని కానీ ఈ ఫోటోలు కానీ లేకపోతే ఈ డేట్లు కానీ మేము రాసి పెట్టుకునేది లేదు. అప్పుడున్నటువంటి వాళ్ళు వాళ్ళ పరిస్థితిని బట్టి వాళ్ళు అక్కడ స్థానికంగా కళ్ళ గిళ్ళ మొత్తం అంతా క్లీన్ చేసుకున్నారు కానీ అక్కడ కొట్టాలు వేసుకోకపోతే, అదేవిధంగా పది మూడు రెండు వేల పంతొమ్మిదిలో కీర్తిశేషులు జి అయ్యప్ప గౌడ్ గారు అదే కార్యదర్శిగా ఉన్నారు, నేను సహాయ కార్యదర్శిగా ఉన్నాను, అన్న కూడా జిల్లా సమితి సభ్యులు ఉన్నారు, ఈయన కూడా సహాయ కార్యదర్శి. ఉన్నటువంటి నాయకత్వం మొత్తం అందరూ కలిసి రెండు వేల పది మూడు రెండు వేల పంతొమ్మిదిలో అక్కడ మొత్తం అందరూ కొట్టాలేపించి అందరికీ స్థలాలు ఇవ్వడం జరిగింది. ఆ స్థలాలు ఇవ్వడంలో కూడా మా పార్టీ నాయకత్వం ఎక్కడెక్కడ ఉందో అక్కడ మొత్తం అంతా కాలనీలో తిరిగి చర్చించి ఎవరికైతే ఇల్లు స్థలాలు లేవో వాళ్ళనల్లా గుర్తించి వారందరూ మన పార్టీ ఏ కమ్యూనిస్ట్ పార్టీకి అప్లికేషన్లు దరఖాస్తు చేసుకుంటే వాళ్ళన్నిటి కూడా ఒకటి కమిటీ నివేదిక ఏర్పాటు చేసి వాళ్ళకి ఇల్లు స్థలాలు ఇవ్వడం జరిగింది. ఇల్లు స్థలాలు కూడా గుడ్డిగా కాకుండా ఒక స్కెచ్ దారి ఒక ముప్పై అడుగులు వెడల్పు, ఇరవై అడుగులు వెడల్పు, ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఒకటి ఒకటిన్నర సెంటు ఒకటిన్నర సెంటు ప్రకారం కొలతలు వేసి ఇండ్ల స్థలాలు ఇవ్వడం జరిగింది. అలా అంత నీతి నిజాయితీగా ఇండ్ల స్థలాలు ఇచ్చినటువంటి ఈ ఇండ్ల స్థలాలు ఇచ్చిన వాళ్ళ దగ్గర కూడా కనీసం సింగల్ ఛాయ్ కూడా తాగినట్లు చరిత్రలో కూడా లేదు. అవసరమైతే వాళ్ళందరూ కూడా చెక్ చేసుకోండి. వాళ్ళంటి అలాంటి నీతి నిజాయితీతో పనిచేస్తున్నటువంటి కమ్యూనిస్ట్ పార్టీని సోషల్ మీడియాలో బురద చల్లడం సరైనది కాదని కూడా తెలియజేస్తా ఉన్నాము. ఏది ఏమైనా నాకు జరిగినటువంటి అవమానాన్ని దృష్టిలో పెట్టుకొని తక్షణమే పోలీస్ స్టేషన్లో కూడా పరువు నష్టం దావా వేసేదానికి కూడా నేను సిద్ధంగా ఉన్నాను కూడా తెలియజేస్తా ఉన్నాను. సుదర్శన్, సిపిఐ పట్టణ కార్యదర్శి, ఆదోని.
ఇంకోటి సార్, అది ప్లే న్యూస్ లో వచ్చిందని చెప్తున్నారు. సొంతంగా ప్లే న్యూస్ చెప్పింది కాదు కదా, అక్కడ ఉండే స్థానికులు చెప్పడం జరిగింది. వాళ్ళకి మీరు అడ్డపడుతున్నారు అని చెప్తు చెప్తున్నారు. ఆ ప్లేస్ లో కూడా స్థానికులు ఎవరు లేరు కదా, ఇల్లు కట్టలేదు. ఆడ ఒక ప్లేస్ ఉంది అంతే, స్థానిక ఒక్కరు కూడా లేదు కదా. ఎన్ని సంవత్సరాలు అయింది కదా ఆడ వాళ్ళకి తీసుకొని ఒక్క ఇల్లు కూడా కట్టలేదు కదా. మీరు స్థానికుల పేర్లు చెప్తున్నారు, బాగానే ఉంది, కానీ ఒక్కరు కూడా నివసించలేదు కదా ఆడ అని ప్రజలు చెప్తున్నారు.
ఉన్నారు,
అక్కడ నివసించాలంటే వర్షం వస్తే
ఉన్నారు.
ఒకరున్నారు.
ఒకరున్నారు, అక్కడ వస్తే అక్కడ ఉన్నటువంటి స్థానికంగా రోడ్లు లేవు. అదే విషయంలో చెప్తే ఏ డేట్ అది విజయ్?
ఇరవై ఇరవై పది రెండు వేల
ఇరవై పది రెండు వేల ఇరవైలోన కలెక్టర్ కార్య సబ్ కలెక్టర్ అప్పుడు ఎం ఆర్డీఓ ఆఫీస్ ఉండేది. ఆర్డీఓ ఆఫీసులోనే వాళ్ళ నల్ల తీసుకొని పోయి కూడా మేము పెద్ద ఎత్తున ధర్నా చేశాం. ఇక్కడ రోడ్లు ఏర్పాటు చేయాలని కూడా మున్సిపల్ కార్యాలయం ముందు కూడా ధర్నా చేశాం. ఆల్రెడీగా పట్టాలు వేసుకుంటారు, దానికోసం మేము ఏటకానే సిపిఐ పార్టీ పోరాటం చేసుకుంది. అట్లా లేదనుకుంటే కూడా రెండు వేల పదిలో నుంచి కూడా రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా మా స్థలానికి కూడా ఏ అధికారులు కూడా రాలేదు. అధికారులు అయితేనేమి ఎవరైతే వచ్చినా కూడా సిపిఐ పార్టీ చేసినటువంటి భూ పోరాటం పైన మేము వెనుక తగ్గేది. పోరాటాలు చేస్తాం, అందరికి ఇల్లు కూడా ఇచ్చేసాం.
రాలేదు.
మాట్లాడు.
ముందుగా ఈ యొక్క పత్రికా సమావేశానికి హాజరైనటువంటి వివిధ ఎలక్ట్రానిక్ విలేకరులకు అలాగే ప్రింట్ విలేకరులకు భారత కమ్యూనిస్ట్ పార్టీగా అభినందనలు తెలియజేస్తూ, కమ్యూనిస్ట్ పార్టీకి ఒక చరిత్ర ఉంది. ఈరోజు ప్లే న్యూస్ నందు సుదర్శన్ సిపిఐ పార్టీకి సంబంధించిన ఆర్ఎన్బి స్థలాన్ని కబ్జా చేశారనేది కమ్యూనిస్ట్ పార్టీ చరిత్రలో కూడా చిన్న కార్యకర్త కూడా ఎక్కడ కబ్జా చేసినటువంటి దాఖలాలు లేవు. ఈరోజు జిల్లా హెడ్ క్వార్టర్ అయినటువంటి కర్నూలులో దాదాపు వెయ్యి మందికి స్థలాలు, ప్రభుత్వ స్థలాన్ని ఉద్యమాల ద్వారా ద్వారా భూ పోరాటాల ద్వారా ఆక్యుపై చేసుకుని స్థలాలు లేనిటువంటి వాళ్ళు లిస్ట్ అవుట్ చేసి వాళ్ళందరూ కూడా స్థలాలు గుడిసెలు వేసి ఇవ్వడం జరిగింది. ఎందుకంటే మాకు కమ్యూనిస్ట్ పార్టీలకు కూడా మీడియా అన్నా, పత్రికా విలేకరులన్నా, లేదా పత్రికల విలేకరులపై దాడి, బూర్జువా పార్టీలు దాడులు చేసిన అండగా నిలబడినటువంటి చరిత్రలు కమ్యూనిస్ట్ పార్టీలకు ఉన్నాయి. ఒక్కసారి అంటే గౌస్ ప్లే న్యూస్ అన్నా ఇతర మీడియాలన్నా మాకు చాలా గౌరవము. ఒకసారి వివరణ అడిగినా చాలా బాగుండేది. ఎందుకంటే ఒకరి మీద ఆరోపణలు చేస్తామన్న తర్వాత వివరణ తీసుకోవాలి. ఈరోజు అక్కడ రెండు రెండు కుటుంబాలు జీవిస్తున్నాయి. మేము లిస్ట్ అవుట్ చేసినాము, లేని వాళ్ళందరూ కూడా గుర్తించేసినాము. అక్కడ సౌకర్యాలు లేవని చెప్పి వాళ్ళు అక్కడ దాదాపు బండలు పాతుకుని కొంతమంది తాత్కాలిక తడకలతో కూడా వేసుకునేవన్నీ కూడా పోయినాయి. ఇవన్నీ కూడా మనం మా దగ్గర ఆధారాలు ఉన్నాయి, ఉద్యమాలకు సంబంధించిన ఫొటోస్ ఉన్నాయి, లిస్ట్ అవుట్ కూడా ఎవరెవరికి పేర్లు మేము లేని వాళ్ళని గుర్తించినాం, వాళ్ళ పేర్లు కూడా ఉన్నాయి. దీన్ని అంతా కూడా ఎందుకంటే వాటి ఒకవైపు విని మనం పబ్లిక్ దాన్ని సేఫ్ చేయడం ఎంత అవమానం, కమ్యూనిస్ట్ పార్టీకే చాలా అవమానం. అది చాలా ఎంత బాధపడుతున్నామంటే ఈ మళ్ళీ మిమ్మల్ని పిలిచి మేము ఎందుకు పెడుతున్నాం, డైరెక్ట్గా మేము దానికి సంబంధించిన జిల్లా నాయకత్వం కానీ పార్టీ నాయకత్వం కానీ ముందుకు పోవచ్చు. అంటే తప్పొప్పులు జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే మ్యూచువల్ అండర్స్టాండ్ కావాలి. మీడియా మీడియా అంటే ఈరోజు ఎంత పవర్ ఉంటుంది, ఎంత బలం ఉంది మీడియాకి అనేది ప్రభుత్వాలనే తలకిందులు చేసేంత శక్తి ఉంది. ఎప్పుడు కూడా ప్రజల వైపు ఉండి ప్రజా రక్షణకై ఉండాల్సినటువంటి వాళ్ళు మేము కూడా కమ్యూనిస్ట్ పార్టీలుగా ప్రజల కోసమై పనిచేస్తున్నాం. నిరంతరం ఎక్కడ సమస్యలు ఉన్నా అక్కడ పనిచేస్తున్నాం. కాబట్టి గౌస్ గారు, గౌస్ అంటే మాకు చాలా అభిమానం, చాలా గౌస్ అనే కదా అందరూ కూడా, అందులో మనకు వ్యక్తిగత సంబంధాలు కూడా ఉంటాయి, పరిచయాలు ఉంటాయి కాబట్టి అభిమానిస్తాం. కాబట్టి ఒకసారి గౌస్ గారు కూడా తొందరపడకుండా ఎక్కడైతే స్థానికంగా వాళ్ళు నివారణ తీసుకున్నారో మాకు సంబంధించినట్టు అదే ఆఫీస్కి వచ్చి లేదా మాకు కానీ మమ్మల్ని అడిగినా చెప్పేవాళ్ళము. ఇప్పుడు ఎట్లా అంటే ఏం స్టెప్ తీసుకోవాలనేది కూడా జిల్లా వాళ్ళు మాకు అంతా ఫోన్ చేసి దీని మీద వెంటనే ఖండన ఇవ్వండి, అవసరమైతే కంప్లైంట్ ఇవ్వండి, కోర్టుకు వెళ్ళి పరువుదావ నష్టం కూడా ఇద్దామంటే వద్దని మేము లోకల్గా, ఎందుకంటే మనకుండే సంబంధాలు మనకుంటాయి కాబట్టి దాన్ని మేము స్టాప్ చేయడం జరిగింది. చాలా బాధేస్తుంది. ఇప్పుడు కమ్యూనిస్ట్ సిపిఐ అని పెట్టి కబ్జా అనేది, లేదా ఆదోళన ఎక్కడైనా మేము కబ్జా చేసినటువంటి చూపి ఈరోజు దేనికైనా మేము సిద్ధంగా ఉంటాము. కాబట్టి ఇది చాలా బాధాకరమైన విషయము. ఇప్పుడు సి వ్యక్తిగత సుదర్శన్ పేరైనా అది కమ్యూనిస్ట్ పార్టీ మా అందరికి కూడా వస్తుంది. ఇప్పుడు మా కార్యదర్శి మీద వచ్చిందంటే అది ఆయన ఒక్కరే కదా, యావత్ మా భారత కమ్యూనిస్ట్ పార్టీకి అది ఒక మచ్చ. దీన్ని మరి ఏం చేయలేమనేది రేపు జిల్లా నాయకత్వం కూడా వస్తుంది, వాళ్ళతో కూడా డిస్కస్, వాళ్ళు కూడా రేపు వస్తారు. దాని మీద ఇంకా మాట్లాడి పూర్తి వివరాలు మీకు ఇస్తాము. దీనికి సంబంధించిన అన్ని ఇంకా మా దగ్గర ఆధారాలు ఉన్నాయి కాబట్టి చేసాం. ఇలాంటివి ఎప్పుడు కూడా, ఎందుకంటే మీకు మాకు దూరం కాదు, అది చాలా అవినాశ సంబంధాలు ఉన్నటువంటి ఇది. ఈరోజు బూర్జువా పార్టీలు ఉండొచ్చు, పోతాయి. మనం చూస్తాం ఎవరు ప్రభుత్వం వస్తే పత్రిక ఉన్న వాస్తవాలు రాస్తే ఎన్ని సమస్యలు ఎదుర్కొంటున్నారో మీడియా కానీ పత్రిక వాళ్ళు కానీ చూస్తున్నాం. మరి అలాంటి వాళ్ళు కూడా మేము అండగా ఉంటున్నాము. ఈ రోజుకి ఎప్పటికైనా ఉంటాము. మరి గౌస్ గారు తొందరపడి చేయడం అది చాలా మాకు బాధగా ఉంది. దీన్ని ఎట్లా ఏం చేయాలని కూడా మా నాయకత్వం వచ్చి వివరణ రేపు మాట్లాడతాము. చాలా బాధ, మనం ఏం ఏం డిసైడ్ చేసుకోవాలనేది కూడా ఇది ఉంది. ఒకసారి అక్కడికైతే వెళ్ళినా ఆఫీస్ ఉంది, మా నంబర్లు ఉన్నాయి అని ఇట్లా ఆరోపణలు వస్తాయంటే మేము కూడా ఇవ్వాలి. ఇప్పుడు ఒక మీడియా కానీ పత్రిక ప్రింట్ మీడియా కానీ ఎలక్ట్రానిక్ మీడియా కానీ ఇవ్వాలంటే పూర్తి స్థాయి వివరాలు ఉండాలి మనతో. అవన్నీ సేకరించిన తర్వాత రెండు వైపులా తెలుసుకొని ముందుకు పోతే బాగుంటుందని. గతంలో నాకు తెలిసి వార్తకు సంబంధించి కౌలుంట్లో అయితేనేమి చాలామంది ఇట్లా రాయడం, వాళ్ళు డెఫర్మేషన్ పోతే అలాంటి వాళ్ళు కూడా కాపాడినాము. ఎందుకంటే సమాజాన్ని తీర్చిదిద్దేది ఒక మీడియా కాబట్టి మంచి చెడులు తెలిసినటువంటి మీడియాని ఎవరైనా టచ్ చేస్తే కూడా కమ్యూనిస్ట్ పార్టీలుగా ముందుండేది కమ్యూనిస్ట్ పార్టీలే, జెండా పట్టుకుని వాళ్ళకి సపోర్ట్గా వచ్చేది. ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని వాస్తవంగా మీకు తెలిస్తే ఒకసారి మమ్మల్ని ఎవరిని అడిగినా మేము ఇస్తాం కాబట్టి ఇలాంటివి మళ్ళీ పునరుద్ధరణ కాకుండా చూడాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీగా తెలియజేస్తున్నాము. నా పేరు P Veeresh, communist party C P I జిల్లా సమితి సభ్యులు.
సొంతంగా ప్లేన్ పోయి తీసి చెప్పింది కాదు కదా, స్థానికులు చెప్పడం జరిగింది.
స్థానిక చెప్పినట్టు మీ మీ ఇప్పుడు నా మీద ఆరోపణ వచ్చింది, రైట్, ఓకే, నేను దొంగ, నేను కబ్జా చేసినాను. ఒకసారి నన్ను కూడా వివరణ అడగాలి కదా, వాస్తవం తెలుస్తుంది కదా నేను చేసినానా లేదా. ఇప్పుడు ఆడ వ్యక్తి కదా, నువ్వు ఒక సిపిఐ అని కూడా ఒక ఈ చరిత్రగా అన్నా మీరు వివరణ ఒక్కరి మీద మనం ప్లే చేస్తున్నామంటే ఇప్పుడు అవాస్తవం అది.
వాళ్ళే చెప్ప వాళ్ళు చెప్తారు కోర్టు నుంచి స్థానికులు.
ఈరోజు మా దగ్గర అన్ని ఎవిడెన్స్ ఉన్నాయి, దీన్ని పట్టుకొని మేము ఏదైనా చేసాం. రేపు మా జిల్లా కమిటీ వస్తే ఇది చేస్తుంది కదా, అప్పుడు దీనికి ఏం చెప్తారు సమాధానం మీరు? మీ దగ్గర సమాధానం ఉందా? రెండు ఇప్పుడు వాస్తవంగా నువ్వు రెండు చోట్ల విని వివరణ తీసుకుని ఇస్తే దానికి ఓకే కదా. ఇప్పుడు ఒకరు చెప్పిందే మీరు అంతే. ఈరోజు మాకు ఎంత కమ్యూనిస్ట్ పార్టీకి ఎంత డ్యామేజ్, ఎంత ఇది చెప్పండి. ఎప్పుడు కూడా ప్రజల వైపు ఉండి ప్రజా సమస్యల పరిష్కారానికై ఒక చిన్న వీధిలో నీటి సమస్య కానీ లేదా ఇతర ఇతర మౌలిక వసతుల మీద కూడా ఉద్యమాలు చేసేది కమ్యూనిస్ట్ పార్టీ, అది మీకు తెలుసు. ఏ చిన్న విషయం ఉన్నా ముందు మీకు విషయం తెలుస్తాము కదా. కబ్జా పరుల మీద వీళ్ళందరి మీద కూడా ఉద్యమాలు చేసేది మేమే.
మేము ఏం చేసినా ప్రజల కోసమే చేస్తాము, ప్రజల ప్రజలకు అండగా ఉండే కార్యక్రమాలు చేస్తాము.
చేసాం కూడా
కానీ వ్యక్తిగత సరే ఈ రోజు ఇచ్చినారు కదా, అక్కడ కమ్యూనిస్ట్ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఏమన్నా బిల్డింగ్లు కట్టినారా, లేదా సుదర్శన్ ఈ రోజు ఆడేమన్నా పెద్ద ఒక ఇది చేసినాడా, లేదా వెంచర్ వేసినాడా, ఇవన్నీ పరిధిలోకి వస్తాయి కదా.
కబ్జా.
ఇవన్నీ కూడా మనం తీసుకోవాలి కదా. ఈరోజు మీ వరకే ఉంది, మీ దగ్గరే ఉన్నదంటే మీరు గ్రూప్లో కూడా ప్రతి గ్రూప్కి మీడియాకు సంబంధించిన ప్రతి గ్రూప్లో కూడా షేర్ చేసినారు కదా. ఈరోజు మా కార్యదర్శికి ఎంతమంది ఫోన్ చేసి ఎన్ని రకాలుగా ఇవన్నీ ఉంటాయి కాబట్టి దీన్ని ఒకసారి మీరు దృష్టిలో పెట్టుకుని చేసింటే బాగుండేదని చెప్పి నేను భావిస్తున్నాను. దీన్ని మళ్ళీ రేపు మా జిల్లా కమిటీ కూడా వస్తుంది కాబట్టి దాని మీద
కాఫీ.
దీనికి సంబంధించింది కానీ జిల్లా.